హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఈరోజు మనము బంగాళదుంపతో సన్నకారపూసను ప్రిపేర్ చేసుకుంటున్నాం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కారపూస మనము బయట కొనే aloo bhujiya లాగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ సన్నకారపూసను మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు మనం చూసేద్దాం. ముందుగా మనం ఇలా 3 బంగాళదుంపలను ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ బంగాళదుంపలకు పైన పొట్టు మొత్తం తీసేయాలి. చూస్తారు కదా, ఈ విధంగా అంతా పొట్టు తీసేసిన తర్వాత ఇప్పుడు ఈ బంగాళదుంపనంతా ఇలా మనము ఒకసారి బాగా తురుముకోవాలి. లేకపోతే మిక్సీలో అన్నా వేసుకోవచ్చు. చూసారు కదండి, ఈ విధంగా అంతా తురుముకుంటే సరిపోతుంది. ఇలా అంతా తురుముకొని ఒకసారి అంతా చేత్తో అంతా బాగా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అంతా బాగా మెత్తగా మెదుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ దాకా పసుపు, 1 టీ స్పూన్ దాకా కారం, హాఫ్ టీ స్పూన్ దాకా ఆమ్చూర్ పౌడర్, అలానే హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర పౌడర్, 1 టీ స్పూన్ దాకా చాట్ మసాలా, అలానే ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఈ మసాలాలన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1.5 కప్పు దాకా శనగపిండి వేసుకోవాలి. చూసారు కదా, ఇలా మనం ఇందులోకి శనగపిండి వేసుకున్న తర్వాత ఇందులో వాటర్ ఏమీ వేయకుండా ఇలా ఒకసారి అంతా మనము బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ పిండినంతా ఇలా మనము కారపూస వేసుకోవడానికి వీలయ్యే విధంగా కలుపుకోవాలి. పిండి మరీ ఎక్కువ మెత్తగా ఉండకూడదు, అలానే గట్టిగా ఉండకూడదు. ఇలా మనము వీడియోలో చూపించిన విధంగా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. అలానే ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ మీద పెనం పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి డీప్ ఫ్రై సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఈ ఆయిల్ కాగే లోపల మనము మురుకులద్ద తీసుకోవాలి. ఇప్పుడు ఈ మురుకులద్దకంతా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత సన్న karapusa ప్లేట్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం కలుపుకున్న పిండినంతా ఈ మురుకులద్దలోకి స్టఫ్ చేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని ఇందులోకి పెట్టుకోవాలి. ఇప్పుడు మనకు ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోయింది కదా, ఇప్పుడు ఇందులోకి మనం ఈ sanna karapusa వేసుకోవాలి. చూసారు కదండి, ఇలా ఈ sanna karapusa ఒకవైపు కాలిన తర్వాత ఇంకోవైపుకి ఇలా టర్న్ చేసుకుంటూ ఇలా రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. ఈ sanna karapusa ఫ్రై చేసుకోవడానికి ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా తొందరగానే ఫ్రై అయిపోతుంది. చూసారు కదండి, చాలా తొందరగా మనకు sanna karapusa తయారైపోతుంది. ఇలానే మిగిలిన పిండితో కూడా మనము sanna karapusa వేసుకోవాలి. చూసారు కదండి, ఎప్పుడు తయారు చేసుకునే కారపూస కాకుండా ఇలా ఒకసారి బంగాళదుంపలతో కారపూసను తయారు చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనం బయట తీసుకున్న aloo bhujiya లాగా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే చాలా ఈజీగా మనం ఈ కారపూసను ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఇలా మనం తయారు చేసి పెట్టుకునే కారపూసను మనము ఏదైనా ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు. 1 మంత్ దాకా నిల్వ ఉంటుంది. పిల్లలకు ఎప్పుడు కావాలంటే అప్పుడు మనము తీసివ్వచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.